ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవును నాయన. అవును. అవును.
చదవలేనోడు కూడా మళ్ళీ తను ఎట్లయినా చదవాలని ప్రయత్నం చేసి అవ్వకపోయినా అబ్బేటట్టుగా చేసుకొని నిరంతరము ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, చదివేవాడు ఉంటాడు, మధ్యంగా ఉండేవాడు ఉంటాడు, చదవలేనివాడు ఉంటాడు.
అవును నాయన. అవును. అవును.
అందరూ ఒక చోట చేరిన దానివల్ల వాళ్ళ మనసు అంతా కూడా ఎప్పుడైనా కూడా దృష్టి అంతా చదువు మీదనే కదా తను మళ్ళీ మళ్తా ఉంది.
అవును. అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు అలా ఎలా మనము చదువు విధి విద్యలో బలపడినాము?
అవును. అవును నాయన.
నిరంతరం ఆ చదువులో ఉన్నప్పుడు బలపడినాము. అప్పుడు చదువు మీదనే ఉండిందే కానీ మనకు
అవును నాయన.
ఈ హెచ్చు తగ్గుల మీద ఉండిందా, కుల కుల మతాల పైన ఉండిందా, జాతులు ఉన్నాయా?
అవును. లేదు.
చదువునప్పుడు ఏం లేదే,
లేదు నాయన. అవును.
ఆ అంతరాలు ఏం లేవే,
అవును నాయన.
ఫలానా కులము, ఫలానా జాతి, ఫలానా మతము, ఫలానా ఏమి లేవే మనకప్పుడు. చదువు మీదనే దృష్టి ఉండింది మనకు. చదువు అందరం ఒకటి ఏకంగా ఉన్నాము.
అవును నాయన. అవును. అవును నాయన.
ఏకంగా ఉన్నప్పుడు మనము చదువు మీదనే ఉన్నప్పుడు మన పరిస్థితి ఎలా ఉండింది? మళ్ళా ఏం చేసినారు? మనమే
నాయన.
ఏమి ఆ నుంచి బయట వచ్చే కొందికి
నాయన. నాయన.
ఫలానా ఫలానా కేటగిరీ, ఫలానా క్యాస్ట్, ఫలానా రిలీజియను, ఫలానా అంటే ఫలానా ఏ ఏజ్, ఫలానా ఏ కులం
అవును. అవును.
అనేది మనమయ్యే చొప్పించి ఇప్పుడు ఆ చదువుకున్న వాళ్ళల్లో కూడా ఇప్పుడు ఆ ఈ భావాలు పుట్టించేసి ఏమైంది అక్కడ?
అవును. అవును. అవును నాయన. అవును.
బయట వచ్చే కొందికి మళ్ళా ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అనేది వచ్చేసింది కదా మళ్ళీ.
అవును నాయన.
ఎట్ట మళ్ళా మనలో ఐక్యంగా ఉండేవాళ్ళు ఏమైపోయినారు? మళ్ళీ ఈ దీంతో దూరం అయిపోయినారా లేదా?
అవును నాయన.
స్నేహంగా ఉన్నోళ్ళు కూడా తర్వాత ఏమైంది, చిన్న భిన్నం అయిపోయి ఎవరితో స్నేహం చేయాలా, తన కులం వాడితో చేయాలా, తన జాతి వాడితోనే చేయాలా, తన మతం వాడితోనే చేయాలన్నట్టు వెళ్ళిపోయిండా.
అవును నాయన. ఆడ వేరు వేరుగా చూసేటువంటి గుణం ఆడ తనకు తానుగా ఏర్పాటు చేసుకుంటున్నారు.
ఇప్పుడు మనము మనకు ఈ ఏం సంస్కారం నేర్పింది ఈ సమాజము? చివరికి విడిపడేటట్టే చేసింది.
అవును నాయన. అవును.
ఏకంగా ఉన్న వాళ్ళని విడిపడేట్టే చేసింది.
అవును.
ఇప్పుడు అటువంటి ఇది దీంతో మనం కూడా ఈనాడు ఒక ఆత్మస్వరూపంగా ఉండాల్సినటువంటి వాడు జీవస్వరూపంతో కలిసే దాని వల్ల ఆ మాదిరి కూడా మనం కూడా చిన్న భిన్నం అయిపోతాం.
అవును నాయన. అవును.
ఇప్పుడు ఏ చదువు చదివితే, ఏ ఉద్యోగం చేస్తే అక్కడికి పోతే ఇప్పుడు ఆ వాసనలే కదా, ఇప్పుడు ఆ వాసనతో తను బలపడినాడా లేదా?
అవును నాయన. అవును.
ఆ ఉద్యోగంలో ఇంకా ఇంప్రూవ్ ఎలా కావాలా, ఇంకా పై స్థానానికి ఎలా పోవాలా, తను ఎలా ఎలా చేయాలని చెప్పేసి అని ఆ వాసనలో ఉండే కొద్దికి, ఆ సావాసం చేసే కొద్దికి, ఆ సాంగత్యం చేసే కొద్దికి అక్కడ ఆ రీతిగా బలపడినాడు లేదా మనిషి?
అవును నాయన. అవును.
ఇప్పుడు వ్యాపారం చేసేవాడు వ్యాపారం లేకపోతే ఆ వ్యాపారము ఆ వ్యాపారానికి సంబంధించి నిరంతరము ఆ వ్యాపారస్తులతోనే సాంగత్యం చేసేదాని వల్ల తను ఎలా బలపడతా వస్తున్నాడు?
అవును. అవును.
ఇప్పుడు ఉద్యోగం చేసేవాడు తన సాంగత్యాలతో ఉద్యోగాలతోనే ఉండేదాని వల్ల తాను అలా బలపడినాడు. ఒక విద్యార్థి చదువులతో ఉండేదాని వల్ల అలా బలపడినాడు.
అవును.
ఒక వ్యాపారస్తుడు ఎవరితో సాంగత్యం చేస్తే అలా బలపడినాడు.
అవును నాయన.
ఒక వ్యవసాయదారుడు ఏ ఎవరు సాంగత్యం చేసి అవన్నీ వ్యవసాయం అభివృద్ధి చేసుకున్నాడు.
ఉమ్. అవును నాయన. అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కరము ఏ ఏ వృత్తులు చేస్తా ఉన్నా ఆ వృత్తులు చేస్తే వాళ్ళ ఎలా అభివృద్ధి అయినారు, వాళ్ళ సాంగత్యం చేసుకోబట్టే కదా, దానికి సంబంధించిన వాళ్ళతోనే కదా సాంగత్యం చేసినారు,
అవును నాయన. అవును నాయన.
దానికి సంబంధించిన వాళ్ళతోనే సాంగత్యం చేసినారు. వాళ్ళు జీవస్వరూపులతో ఉన్నా కూడా నిరంతరము వాళ్ళు ఏ ఉద్యోగస్తులతో చేస్తే ఆ ఉద్యోగమే, ఏ వ్యాపారస్తులు చేస్తే ఆ వ్యాపారమే, ఏ వ్యవసాయం చేస్తే ఆ వ్యవసాయమే, ఏ వృత్తి చేస్తే ఆ వృత్తే, ఏ చదువుకు పోతే ఆ చదువే చదివినారు. అంటే మిగతాప్పుడంతా కూడా వాళ్ళు జీవస్వరూపులతోనే కదా జీవిస్తా వచ్చింది.
అవును నాయన. ఉమ్.
అప్పుడు ఎందుకు తేడా రాలేదు? అప్పుడు జీవస్వరూపులతో ఉండి కూడా తాను ఉండాల్సిన దీంట్లో ఉన్నాడు కదా అన్నిట్లోనూ.
అవును నాయన. వాళ్ళ వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు అనుసరించారు.
ఇప్పుడు ఆ ఇప్పుడు జీవస్వరూపులతో ఉండి కూడా తాను ఆత్మస్వరూపుడిగా పని ఎందుకు చేయలేకపోతున్నాడు ఇక్కడ?
ఉమ్. అవును నాయన. అవును.
ఒక ఆత్మస్వరూపుడు అనేటువంటి ఉద్యోగం పొంది తాను ఈ ఉద్యోగం చేయలేక జీవస్వరూపంగా ఎందుకు పోతున్నాడు? ఆడ వృత్తి చేస్తా ఉన్నాడు, పని చేస్తా ఉన్నాడు, తాను నిరంతరము జీవస్వరూపులతోనే ఉన్నాడు, జీవిస్తూనే ఉన్నాడు.
ఉమ్. అవును నాయన. ఉమ్.
ఇక్కడ మాత్రం ఎందుకు తేడా వస్తుంది?
ఇప్పుడు ఆ స్త్రీ పురుషులు, ఆ ఇప్పుడు ఈ పురుషుడు అనేవాడు స్త్రీ సాంగత్యం నిరంతరం చేసి తాను ఎలా తన యొక్క స్థితిగతులన్నీ మార్చుకునేసినాడు చివరికి.
హ్మ్. నాయన. హ్మ్. నాయన.
ఆ
హ్మ్.
స్త్రీ సాంగత్యంతో పురుషుడు అనేవాడు తాను చివరికి ఎలా మారుతున్నాడు? ఇప్పుడు స్త్రీలు పురుష సాంగత్యం చేసి చివరికి వాళ్ళు ఎలా మారిపోతా ఉంటారు?
నాయన. హ్మ్. అవును నాయన.
ఎవరు సాంగత్యం చేస్తే ఎలా ఎలా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. నాయన.
కాబట్టి ఇన్ని సాంగ్ ఎక్కడ సాంగత్యము ఎవరు ఎవరితో చేస్తా ఉంటే ఎలా మారుతున్నారు మన కంటి ముందరనే కనపడతా ఉంది.
అవును నాయన.
ఇప్పుడు ఆ విధంగా మనము ఈ అసత్యములోనే మనకు భగవంతుడు మన కళ్ళ ముందర పెట్టి నేర్పిస్తా ఉన్నాడు. ఎవరు సాంగత్యం చేస్తే, ఏ పని చేస్తే, ఎవరు ఎవరితో ఉంటే తాను ఎలా బలపడుతున్నాడు, మనము కూడా ఆత్మస్వరూపంతో ఆ విధంగా ఉంటే నువ్వు కూడా బలపడతావు.
నాయన. హ్మ్.
నీ సాంగత్యం వేరు, నువ్వు చేయడం లేదా మాదిరి వాళ్ళు చేస్తా ఉండారు, నువ్వు చేయడం లేదు.
హ్మ్.
నువ్వు ఆ పని లేకపోతే ఆ పని చేస్తా ఉండవు, కానీ నీ పని నీ సొంత పని మర్చిపోతా ఉండవు అని మనకు వస్తా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. అవును నాయన.
తన సొంత పని కాడికి వచ్చే కొందికి వేరు వేరుపడిపోతున్నాడు.
నాయన.
ఇంక ఇప్పుడు ఇక్కడ మనము సాంగత్యాలు అనేది ఎట్లా చేస్తున్నాము కరెక్ట్గా, అందుకే చెప్తాండేది సాంగత్యం కరెక్ట్గా లేదు, అందుకే మనకి ఇన్నాళ్ళు అయింది, సంవత్సరం అయింది, ఐదేండ్లు అయింది, పదేండ్లు అయింది, ఇరవై ఏండ్లు అయింది, ముప్పై ఏండ్లు అయింది, నలభై యాభై ఏండ్లు అయినా కూడా సాంగత్యాలు సరిగ్గా లేక, సత్సంగంగా ఏర్పడలేక, ఆ గురుదేవులతో కూడా మనము సరిగ్గా లేక, పూర్తిగా మనము తారక ఉండి, మనం మానవ జన్మ ఉండి, అన్ని అవకాశాలు ఉండి మోక్షాన్ని పోగొట్టుకొని తిరిగి వెనక్కి జన్మాలకు పోతున్నాము.
అవును. అవును.
ఈ మానవుడిగా పుట్టినోడు చివరికి ఏమవుతున్నాడు?
అవును. హ్మ్.
మళ్ళీ లేగదూడగా పుడతా ఉన్నాడు, లేగదూడగా పుట్టినాడు మళ్ళీ పావురంగా పుడతా ఉన్నాడు, పావురంగా పుట్టినాడు మళ్ళీ వెనక్కి ఆ పురుగుగా పుడతా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మనం వెనక్కి పోతా ఉన్నాం, మనం ముందుకు పోవడం లేదు. ఇది గమనించాలి. ఇప్పుడు మన జీవభావాలతో, జీవ ఆలోచనలతో, జీవ దృష్టితో ఇప్పుడు ఇప్పుడు ఈ అవకాశాలన్నీ పోగొట్టుకొని ఏ స ఏ సంఘంలో చేరిపోయినామో ఆ సంఘం ఏం చేస్తుంది?
అవును నాయన.
తిరిగి వెనక్కి నెట్టుకొని పోతుంది.
అవును నాయన. అవును.
అది అసత్యానికి సంబంధించిన సంఘాలు. మనము సత్సంగము, సత్యవంతుడిగా మారాల్సినటువంటి సత్సంగము. ఈ సత్సంగం అనేది ఏకమైతేనే కానీ ఇది కాలేదు, కుదరదు.
అవును నాయన. హ్మ్. హ్మ్. నాయన.
నాయన.
ఇప్పుడు ఎందుకు ఎందుకు ముందుకు రావడం లేదు, ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు విచారం చేయడం లేదు, ఎందుకు కారణము? ఆ సంఘంలో బలపడినాము, ఈ సంఘంలో బలపడలేదు కాబట్టి.
నాయన. అవును నాయన. అవును.
ఒకరోజు వచ్చి మాట్లాడితే బాధ కలుగుతా ఉంది, ఒకరోజు వచ్చి ఇదన్నప్పుడు మనం ఎలాగైనా ఎవరు వచ్చినా రాకపోయినా మనం మాట్లాడాలా చేయాలా అని ఒకరోజు మాట్లాడతాం. మళ్ళీ రెండో రోజు ఏమైంది, మళ్ళీ మూడో రోజు ఏమైంది, నాలుగో రోజు మళ్ళీ తగ్గుముఖం పట్టిపోయి ఎక్కడ కనపడలేదు.
హ్మ్.
మళ్ళీ
హ్మ్.
ఏమైంది అప్పుడు అంటే ఎవరు సాంగిత్యం చేస్తే మనం దూరం అవుతున్నాం.
నాయన.
మళ్ళీ
హ్మ్. అవును.
ఏది బలపడింది,
అవును. హ్మ్.
ఏ ఏ బంధ ఏ బంధం బలప బలపడింది అక్కడ, ఎవరు తీసుకుని వెళ్ళిపోయినారు వెనక్కి, ఏ బాధ, ఏ సమస్య, ఏ దుఃఖం ఏది తీసుకుని పోయింది వెనక్కి, ఏ సాంగిత్యం ఇప్పుడు చేస్తే వెనక్కి తీసుకుని వెళ్ళిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
మనం
ఆ! నాయన.
మనం పాల్గొనలేకుండా ఎందుకు చేసింది, ఎందుకు మాట్లాడనీయకుండా చేసింది?
నాయన. హ్మ్.
ఆ
అవును నాయన.
నిన్న చెప్పినాడు, మొన్న చెప్పినాడు, నేను ఇక మీదట నేను ఈ విధంగా ఉండాలని మాట్లాడినాడు ఈ రోజు ఎందుకు రాలేకపోతున్నాడు అంటే దానికి కారణం ఎవరు, ఏ అప్పుడు ఎవరు సాంగిత్యం చేసిన దాని వల్ల తాను వెనకబడిపోయినాడు ఇప్పుడు.
అవును. అవును నాయన. అవును.
అంటే ఇక్కడ క్లియర్ గా తెలిసిపోతా ఉండా సాంగిత్యం అని సరిగ్గా లేదు.
హ్మ్. అవును. అవును నాయన. అవును.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ సమయానికి ఈ సంఘంలో చేరినాడు కాబట్టి, ఇప్పుడు ఈ సాంగిత్యం చేస్తున్నాడు కాబట్టి ఈ సమయానికి ఈ మాట మాట్లాడాలా ఇది మా ఇది అనేసి అని పాల్గొని మాట్లాడేసి తర్వాత ఆ దూరం అవుతాం. మళ్ళీ ఆ సంఘంలో పోయి చేరే కొందికి, ఆ సాంగిత్యం చేరే చేసే కొందికి మళ్ళీ దాంట్లో బలపడిపోయినాడు.
ఆ! అంతే నాయన. అవును. అవును. నాయన.
ఇప్పుడు ఇది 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 ఎవరు స్వయంకృత కదా ఇదంతా, ఇంకెవరన్నా చేస్తున్నారా? తన స్వయంగా తన స్వయంకృతమే,
అవును నాయన. అవును. స్పష్టంగా తెలుస్తా ఉంది.
ఇంకొకరు ఎవ్వరు కాదు. అంటే మన ముందు ఇది పెట్టినాడు, ఇప్పుడు అది పెట్టినాడు. మనం స్వయంగా ఇప్పుడు ఏది ఎన్నుకుంటా ఉన్నామంటే అదే ఎన్నుకుంటా ఉన్నాము.
నాయన. హ్మ్.
నాకు అదే కావాలని తేట తెల్లంగా అర్థమైపోతుంది.
అవును. అవును నాయన. ఆహ్, అట్లనే కాలయాపన చేసుకొని మళ్ళా ఉన్నతమైనటువంటి జన్మని దూరం చేసుకుంటున్నాం అనేది తెలియబడతా ఉంది నాయన బాగా.
ఇప్పుడు మన ఇప్పుడు ఆ సూక్ష్మ ప్రయాణం ఎలా జరుగుతుంది? ఇప్పుడు ఈ మాదిరి ఉండేటప్పుడు సూక్ష్మ ప్రయాణం అని మాట్లాడుకుంటున్నాం కానీ ఇప్పుడు దాని మెలకువలు ఎలా తెలుస్తాయి, ఎలా జతపరచడము?
అవును. నాయన.
ఇక్కడే జతపడినప్పుడు ఆ సాటి ఆత్మస్వరూపుడితో జతపడినప్పుడు
నాయన. హ్మ్. హ్మ్.
అవును నాయన. అవును.
ఆ ఇక్కడ మన శ్వాస ఆత్మస్వరూపంగా మారలేదు కదా, తారకం ఇది కావడానికి మన మనసు మారలేదు కదా,
అవును నాయన.
కాబట్టి దృష్టి పెట్టలేకపోతా ఉంది కదా.
నాయన.
ఆ ఇక్కడ దృష్టి పెట్టలేదు, మనసు మనసులో అది నిలవడం లేదు. ఆ బయట జీవ సంబంధాలకు సంబంధించిన ఆలోచనలన్నీ మనసులో చేరుకునేసినాయి.
అవును. ఉమ్, ఉమ్,
ఆ కాబట్టి ఆ దృష్టి పెడతా ఉంది ఇప్పుడు మనసు.
ఉమ్, ఉమ్. అవును నాయన.
అదే కదా ఇప్పుడు రథసారథి ఆ రథాన్ని పెట్టుకొని సిద్ధంగా ఉంటే అర్జునుడు పోయి ఎక్కకుండా ఉంటే ఎవడేం చేసేది? యుద్ధం చేయాలని తాను వచ్చి చెయ్యి ఎట్ట మొత్తం పోయి అక్కడ వాతాన్ని ఉండిపోతే పోతుందని రాజీ పడిపోతున్నాడే.
అవును. అవును. ఉమ్. అవును నాయన. ఇప్పుడు ఆడ తారకము శ్వాసేమో ఉంది, కానీ ఈడ దృష్టి మనస్సే మనం ఆడ ఆ, పెట్టకుండా ఈ అదే మనసును అదే దృష్టిని ఈ బాహ్యంగా పెట్టి ఈ బాహ్యానికి లోనై ఇప్పుడు వస్తా ఉన్నాం, సత్యానికి దూరం అయిపోతా ఉన్నాం అనేది బాగా తెలియబడతాం. అవును నాయన.
అయినా ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ పరమాత్ముడు సన్నిధికి పోయి సంధి చేసుకొని నేను ఇక్కడి నుంచి నేను ఇదే బయ బయటపడాలా, యుద్ధం నేను చేస్తాను, మీరు నాకు రథసారథిగా ఉంటే చాలు అని చెప్పి ఆయన్ని తీసుకొని అని తారకం ఉంది మనం లెక్కగా పనిలోకి దిగేసినాక ఇప్పుడు మళ్ళీ ఏం చేసినాము, ఇంటికి పోయే కొద్దికి ఆలోచనలు మారిపోయినాయి.
నాయన. అవును.
ఇప్పుడు ఎటన్నా అవుతుంది అని ఇప్పుడు ఆయన్ని వదిలేసి ఆ రథసారథిని పక్కకు పెట్టేసి దుర్యోధనుడితో రాజీ చేసుకుంటాను.
నాయన. ఉమ్,
అర్జునుడు పోయి దుర్యోధనుడితో కూర్చొని రాజీ చేసుకున్నట్టు ఉన్నది ఇప్పుడు.
నాయన. ఉమ్,
ఇప్పుడు ఆయన యుద్ధ రంగంలో ఆయన రథాన్ని పెట్టుకొని రారా నాయన యుద్ధం చేద్దామా అంటే వాళ్ళ ఈ మాదిరి అంతా వాళ్ళు ఉండాలని చెప్పని ఆయన కూర్చునేసినాడు. ఈయన ఏం చేస్తున్నాడు, ఈయనకి తెలియకనే ఆయనకి మళ్ళీ ఎటన్నా అవుతుంది, వీళ్ళతో రాజీ పడిపోతే పోతుంది, వీళ్ళందరూ అనుకూలంగా ఉంటే ఆయన ఎలాగ ఆయన ఒప్పుకుంటాడులే, ఎలాగైనా ఆయన మనమే కదా అడిగినాము, మనమే కదా చెప్పినాము, మనమే కదా తీసుకున్నాము, సరే ఆయనకి ఎట్టన్నా సర్ది చెప్పుకున్నాంలే అని చెప్పేసి అని ఇక్కడ దుర్యోధనుడితోనే కూర్చొని రాజీ చేసుకుంటున్నాడు.
నాయన. ఆ,
ఇప్పుడు మన పరిస్థితి ఇప్పుడు ఆ బాధ్యత ఉంది.
ఆ,
వాళ్ళంతా వాళ్ళ అంతా కాంప్రమైజ్ అయిపోతే వాళ్ళందరూ సరిపెట్టుకుంటే తర్వాత పోదామని చెప్పేసి చూద్దామని. ఇవి వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోతే యుద్ధం అవసరం లేదు కదా, వీళ్ళు బాగలేకనే కదా, వీళ్ళతో ఇబ్బందులనే కదా, వీళ్ళతో అన్ని రకాలుగా మనకు ఇవ్వలేదనే కదా, వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోతే వీళ్ళు ఇచ్చేస్తే మళ్ళీ ఆ యుద్ధం చేసే పని ఉండదు, వీళ్ళతో గడిచిపోతుంది.
అదే.
ఎందుకు వీళ్ళ చిన్నప్పటి నుంచి వీళ్ళ దగ్గర పుట్టి పెరిగినాం, అన్ని చేసినాం, ఏ ఇంక మనం ఎందుకు ఊరికే ఉంటే ఎట్లుంటే జరుగుతుంది, జనన మరణాలే మనకు మంచిది అని చెప్పిన వాళ్ళతోనే కూర్చొని రాజీ చేసుకొని కూర్చునేస్తే ఇంకా ఆయన ఏం చేసేది?
ఉమ్, నాయన
ఇప్పుడు ఆ మాదిరి ఉంది మన పరిస్థితి.
ఆ దుర్యోధనతోనే ఆ, మైత్రిగా ఉండాలనుకున్నప్పుడు ఎప్పుడు వాళ్ళకు సేవకులుగా అట్లా పడి ఉండాల్సిందే కదా, స్వేచ్ఛ అనేది ఉండదు. మళ్ళా
ఇంక దాసుడు అయిపోయింది, ఇంకేముండదు వాళ్ళకి, దాసి అయిపోయిండ, కాంప్రమైజ్ అయిపోయినాక ఇంకోళ్ళు చెప్పినట్టు పాడు ఉండాల. చంపలేనప్పుడు ఇంక అంతే కదా,
మళ్ళా అనేక జన్ ఉమ్, మళ్ళా కోరి కోరి ఉమ్,
యుద్ధం చేస్తే చంపాల్సి వస్తుంది, యుద్ధం చేస్తే దూరం అవ్వాల్సి వస్తుంది.
ఉమ్, నాయన.
అందుకని ఎందుకు రాజీ పడిపోతున్నాడు. అందుకే ఇప్పుడు మనము ఆ దాని నుంచి ఇట్లా వస్తే ఏమవుతుందో, దీని నుంచి వస్తే ఇట్లా అవుతే ఏమవుతుందేమో, ఇది పోతే మన అది అయిపోతుందేమో అని పూర్తిగా భావాలు భావాలే కదా ఇప్పుడు ఇక్కడ అడ్డము. ఇంకేమన్నా శరీరాలు అడ్డమా?
అవునవును అవును అవును
మన భావాలు, మన ఆలోచనలు, మన సంకల్పాలే కదా ఇప్పుడు దూరం చేస్తా ఉండేది.
అవును నాయన. అట్లా ఉండాల్సినటువంటి భావం ఇట్లా మారిపోతా ఉంది. అక్కడ భావం ఎక్కు- ఆ, అవును
ఇప్పుడు ఆ జీవభావం పోయి ఆత్మభావన వస్తే అదే కదా ఇప్పుడు పరమాత్మను మనకు చెప్పేది.
అవును నాయన. అవును
ఆత్మభావన రావాలంటే ఇప్పుడు ఆత్మస్వరూపంతో సాంగత్యం చేయాలా, లేకుంటే ఆత్మభావన ఎలా వస్తుంది?
అవును నాయన.
జీవభావమే ఉంటుంది.
అవును నాయన. అవును
ఇప్పుడు ఒకరోజు ఆ సత్సంగంలో విచారణ బాగా జరిగినప్పుడు ఒకరోజు ఉత్సాహంగా ప్రోత్సాహపడతాడు ఉన్నాడు, బాగా సంతోషపడిపోతాడు. ఇక మీదట ఇలా ఉండడమే మంచిది, ఇలా పో వెళ్ళడమే మంచిది, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ మామూలు.
అవును అవును నాయన.
ఎందువల్ల ఇప్పుడు ఆడ ఇంతసేపు మాట్లాడుకున్నట్టుగా సాంగత్యం సరిగ్గా లేదు, సాంగత్యం చెడగొడతా ఉండదు.
అవును నాయన. అవును. అవును. ఏ సాంగత్యం చేస్తే ఆ- ఆ భావాలే మన మనలో పేరుకుపోతాయి.
ఆ అదే ఆ సజ్జన సాంగత్యం, సాధు సాంగత్యం, ఆ సత్ సాంగత్యం సరిగా లేదు.
అవును నాయన.
అవి లేకనే తాను దూరం అవుతున్నాడు.
అవును. అవును. నాయన. అవును నాయన.
ఇప్పుడు సాంగత్యం సరిగ్గా ఉండి సంఘం లేకొస్తే కదా ఇప్పుడు మానవుడు అనేవాడు పూరాగా ఆ మోక్షానికి దగ్గర అవుతాడు.
అవును నాయన. అవును.
ఇప్పుడు ఆ జీవరాశులేమో ఒక ఆ సత్ ఈ సంఘంలో ఉండేవాడిని పలకరిస్తేనే దాని మోక్షం వచ్చిందంటే, ఆ స్పర్శతోనే మోక్షం వచ్చిందంటే, ఆ శ్వాస కలవడంతోనే మోక్షం వచ్చిందంటే,
అవును. అవును నాయన. ఉమ్. అవును నాయన.
ఇప్పుడు నా నారదుడి యొక్క స్పర్శ ఆ శబ్ద రూప రసగంధ తోడైతేనే కదా ఇప్పుడు ఆడేమైంది, అది పోయి ఆడ తాకే కొద్దికి
అవును నాయన. అవును నాయన.
ఆ ఆ శ్వాస శ్వాస స్పర్శ తగిలే కొద్దికి దానికి మోక్షం వచ్చింది.
అవును. అవును.
ఆ శబ్దం వినపడితేనే మోక్షం వచ్చింది, ఆ రూపం చూస్తేనే మోక్షం వచ్చింది, ఆ రసగంధాలు పీలుస్తేనే మోక్షం వచ్చేసింది.
ఇంకొంచెం ఉత్తమం అన్నట్టు. ఉమ్. అవును. అవును నాయన. అవును.
ఆ
అవును నాయన.
ఇప్పుడు మన మనకు ఆ మనకు ఆ స్పర్శలు ఉన్నాయా? ఆ శ్వాసలు ఆ స్పర్శ స్పర్శ చేస్తా ఉందా? అటువంటి సత్యపరమైనటువంటి శబ్దాలు వింటా ఉందా? ఆ ఆత్మస్వరూపులు రూపాలు చూస్తా ఉందా?
అదే. అవును.
ఆ అటువంటి తీర్థ ప్రసాదాల యొక్క రసగంధాలు స్వీకరిస్తా ఉందా?
అదే నాయన. ఉమ్. నాయన. అవును.
ఆ ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ లోటే
ఉమ్.
కాబట్టి ఇంకా ఆ ఇప్పుడు వాటికి వచ్చినట్టు మనకి ఏడొస్తా ఉంది మోక్షము. ఇప్పుడు మనకన్నా అవే మేలు కదా.
అవును. అవును నాయన. అవును.
ఎందుకంటే సంపూర్ణంగా ఎప్పుడైతే దృష్టి పెట్టి స్వీక దృష్టి పెట్టినాయి స్వీకరించినాయి కాబట్టి మోక్షము. మనం దృష్టి పెట్టలేదు, వాటిని స్వీకరించలేకపోతున్నాము.
అవును. అవును.
అవును.
మనం ఏ శబ్దానికి ఇష్టపడుతున్నాము? జీవ శబ్దానికి ఇష్టపడుతున్నాము. ఏ స్పర్శకి ఇష్టపడుతున్నాము?
ఉమ్,
జీవ స్పర్శకి ఇష్టపడుతున్నాము. ఏ రూపాలు ఇష్టపడుతున్నాము?
అవును నాయన.
జీవ స్వరూపులు రూపాలు చూసేదానికి ఇష్టపడుతున్నాము. ఆ ఏ రసగంధాలకు ఇష్టపడుతున్నాము?
అవును అవును
ఆ వారితో ఉండేటువంటి రసగంధాలతోనే ఆ అటువంటి ఆహార పానీయాలతోనే ఇష్టపడుతున్నాము.
అవును అవును
ఆ వస్తు సంపదతో ఇవి ఇప్పుడు ఈ విధంగా మనము దేంతో బలపడుతున్నాము?
నాయన. అవును నాయన.
ఎక్కడ అన్ని అన్ని తేడాగానే ఉన్నాయి, ఎక్కడ దృష్టి కరెక్ట్ గా లేదే.
ఉమ్, నాయన.
అది నాయన
ఉమ్. అదేనాయన, మనకు ఇప్పుడు ఈ ఆత్మభావనలో మనలో ఆ, అభివృద్ధి చెందాలంటే మనం ఈ సత్సంగం ఆ, చాలా ఉపయోగపడుతుందని తెలియబడతా ఉంది నాయన. సత్సంగానికి అంత ప్రాముఖ్యత ఉందని ఈ రోజు విచారణలో తెలియబడతా ఉంది.
నాయన దేని దేని విలువలు వాటికి ఉన్నాయి నాయన, అవి వాటికి అవి ఉంటాయి.
ఆ, అవును అవును నాయన.
సత్యము ఉంది, శాశ్వతం ఉంది, సత్సంగం ఉంది, ఆత్మస్వరూపుడు ఉన్నాడు, ఏమే తారకం ఉంది, అన్ని ఉన్నాయి.
అవును నాయన. ఆ,
వాటి వాటికి అవి బాగున్నాయి. మనమే వాటి దగ్గరికి పోలేదు.
అవును నాయన. అవును అవును
వాటి విలువలు వాటికి ఉన్నాయి నాయన, మనమే దాని దాని జోలికి పోకుండా ఉండేది,
అవును అవును నాయన.
మనమే జీవభావంతో దూరం అవుతా ఉండేది.
అవును నాయన.
ఆ వాటి లేకపోతే మనకి అవి ఆ విలువ మనకు వస్తుంది కదా.
అంటే అవును నాయన, మనం దేనికి దగ్గరైనా ఉంటే వాటి విలువలు మనకు దగ్గర అవుతాయని తెలియపడతాం.
ఆ
ఆ, అవును. ఉమ్, అవును.
అది నాయన క్లుప్తంగా చేయడం.
ఆ, అవును.
ఇంకా నాకు చివర్లో అవకాశం ఇచ్చినారు కాబట్టి మొదట్లో కాసేపు విచారం చేయమన్నా, మళ్ళా చివర్లో వచ్చింది అవకాశం కాబట్టి నాలుగు మాటలన్నా చెప్దామని చెప్పి.
అవును. ఉమ్, అవును నాయన, అవును నాయన, బాగా తెలియ వచ్చింది నాయన. ఈరోజు సత్సంగ సజ్జన సాంగత్యం వల్ల ఆ జీవ లక్షణాల వల్ల ఆ లోనైతే దేనికి దగ్గర అవుతాము, ఆత్మ లక్షణాలకు ఈ ఈ వీటికి దగ్గర అయితే మన జ్ఞాన మార్గంలో ఎలా ప్రయాణించగలుగుతాం అనే విషయాలు కూలంకషంగా వివరంగా అర్థమైంది నాయన.
అదే
ఆ, నాయన. ఉమ్. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. నమస్కారం నాయన.
నమస్కారం నాయన.